కాకినాడలో ఈ రోజు విడుదలైన ఫలితాల్లో ఆరు వందలకు గాను ఆరు వందలు మార్కులు సాధించిన ఘనత కాకినాడ శాంతినగర్ లో భాష్యం స్కూల్ కే సాధ్యమని స్కూల్ యాజమాన్యం హర్షం వ్యక్తం చేసింది. కాకినాడకు చెందిన యాళ్ల నేహాంజలి ఆరు వందలు స్టేట్ ర్యాంక్ సాధించగా, సామర్లకోటకు చెందిన సాయి హర్షిత ఐదు వందల తొంభై ఆరు మార్కులు, లక్ష్మీ ప్రసన్న ఐదు వందల తొంభై రెండు మార్కులు, బీడి ప్రసన్న ఐదు వందల తొంభై మార్కులు, మరెన్నో ర్యాంకులు తమకే సొంతమని యాజమాన్యం తెలిపింది.
ఫోన్ చేయమ్మా, ఆయన ఆయన సెల్ స్విచ్ ఆఫ్ అవుతుంది పొద్దున్న నుంచి. ఉంది ఇదే.
జయ హో భాష్యం, జయ హో భాష్యం, జయ హో భాష్యం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన పదో తరగతి ఫలితాల్లో భాష్యం ఆరు వందల మార్కులకు ఆరు వందలు why Nehanjani Shantinagar Kakinada నుంచి సాధించింది. మరి ఈ సిక్స్ హండ్రెడ్ బై సిక్స్ హండ్రెడ్తో పాటు ఐదు వందల తొంభై పైన పదమూడు మంది విద్యార్థులు మార్కులు సాధించారు. తర్వాత ఐదు వందల ఎనభై పైన డెబ్బై ఏడు మంది, ఐదు వందల డెబ్బై పైగా మార్కులు నూట అరవై రెండు మంది, ఐదు వందల యాభైకి పైగా మూడు వందల పదమూడు మంది, ఐదు వందలకు పైన ఐదు వందల అరవై ఏడు మంది, మూడు వందల అరవైకి పైన ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది మార్కులు సాధించారు. ఈ పరీక్షకి కాకినాడ జోన్ నుంచి ఎనిమిది వందల అరవై నాలుగు మంది ఎగ్జామ్స్కి అటెండ్ అవగా మొత్తం ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. ఈ నేహాంజని ఆరు వందల ఆరు వందల మార్కులు సాధించడం అనేది ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఏ స్కూలు అన్ని మార్కులు సాధించలేదు. అది మా భాష్యం విద్యా సంస్థల ద్వారా సాధించడం జరిగింది. మా భాష్యం విద్యా సంస్థల యొక్క విద్యా ప్రణాళిక, మెటీరియల్, పదో తరగతిలో పిల్లలకి మేము తీసుకునే శ్రద్ధ, మా టీచర్స్ వాళ్ళకి డౌట్స్ క్లారిఫికేషన్ చేసే విధానం మా ఈ మా విద్యార్థుల విజయానికి తోడ్పడింది. దీనికి సహకరించిన తల్లిదండ్రులకి, వారి విద్యా విద్యార్థులకి, అలాగే మా టీచర్స్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది మరువలేని విజయం. మా చైర్మన్ గారు చదువు వేరు, విద్య వేరు అని చెప్తూ ఉంటారు. చదువు అనేది ఓన్లీ మార్కులు. మేము చదువుతో పాటు విద్య, విద్య అంటే క్రమశిక్షణ, చదువుతో పాటు క్రమశిక్షణ ఇంపార్టెంట్ అనేది మా చైర్మన్ భాష్యం రామకృష్ణ గారు మాకు ప్రతి మీటింగ్లోనూ తెలియజేస్తూ ఉంటారు. అది మా విద్యార్థులకి, మేము భాష్యం విద్యార్థులందరికీ మా స్టేట్ లెవెల్ నూట అరవై ఐదు బ్రాంచుల్లో కూడా మేము ఇదే విధానాన్ని ఫాలో అవుతున్నాం. ఈ విధానం ద్వారా మేము మంచి ఫలితాలు సాధిస్తున్నాం. ఈ ఫలితాలు సాధించడానికి మా విద్యార్థులు, మా తల్లిదండ్రులు, మా టీచర్సు, మా ప్రణాళికే కారణం. దీని
నా పేరు నేహాంజని. నేను పదవ తరగతి ఫలితాల్లో ఆరు వందలకి ఆరు వందల మార్కు సాధించాను. నాకు నాకు స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిగా ఇది దేవుడి దయ, తరువాత భాష్యం యాజమాన్యం మాకు ఇచ్చిన సపోర్ట్, గుంటూరు నుంచి వచ్చిన educational structure, Ramakrishna sir, Bhashyam Ramakrishna sir chairman sir help, అలాగే హనుమంతరావు సార్ హెల్ప్ కూడా. నా సక్సెస్ని మా పేరెంట్స్కి, టీచర్స్కి, ఫ్యాకల్టీ ప్రతి ఒక్కరికి నేను డెడికేట్ చేస్తున్నాను. నేను రోజు ఒక నైన్ అవర్స్ చదువుకునేదాన్ని. Morning seven to seven thirty స్కూల్లో ఉండేవాళ్ళం. ఆ తర్వాత నైట్ ఇంటికి వెళ్ళి టూ అవర్స్ చదువుకుని, ఆ తర్వాత మార్నింగ్ ఫైవ్ ఫోర్కి లేచి చదువుకునేదాన్ని. అలాగే రోజు స్కూల్లో జరిగే ఆర్ఐటీస్, మంత్ మంత్లీ పెట్టే ఎగ్జామ్స్ ఇవన్నీ, అలాగే ఒక్కొక్క ఎగ్జామ్లో జరిగిన మిస్టేక్ మళ్ళీ ఇంకో దాంట్లో రిపీట్ చేయకుండా చూసుకోవడం బట్టి నాకు ఈ ఫలితం వచ్చింది. దీనికి నేను భాష్యం రామకృష్ణ సార్కి, హనుమంతరావు సార్కి, జోనల్ సార్కి, అలాగే మా ప్రిన్సిపల్స్ అందరికీ, టీచర్స్కి, పేరెంట్స్కి అందరికీ డెడికేట్ చేస్తున్నాను.
ఐదు వందల తొంభై ఐదు మార్కులు తెచ్చుకున్నాను. దీనికి నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా భాష్యం యాజమాన్యానికి, జోనల్ సార్కి, ప్రిన్సిపల్ సార్స్కి, ఇంకా చైర్మన్ సార్ భాష్యం రామకృష్ణ సార్కి డెడికేట్ చేస్తున్నాను సక్సెస్ని. ఇంకా వీళ్ళు చూపించిన వేలో వెళ్ళి ఇలానే సక్సెస్ పొందాలని చూసుకుంటున్నాను. వీళ్ళు పెట్టే ఎగ్జామ్స్, వీక్లీ టెస్ట్ ఇవన్నీ నాకు చాలా హెల్ప్ అయినాయి. Thank you. నేను ఫ్యూచర్లో.